చేసి మీ ఊరికి కానీ మీకు కానీ చెడ్డ పేరు రాకుండా చూసుకోవాలని మేము కోరుకుంటున్నాము. మేడంని కూడా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము.
రన్ అవుతున్నాయి చిన్న పిల్లలకి, గర్భిణీ బాలింతలు కూడా. మనకి ఇన్ఫర్మేషన్ మాకు ఇందాకే మన మేడం ద్వారానే మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది ఇప్పుడే. సో రాగానే కూడా మేము వచ్చాము. సరే, ఈ సంఘటన ఏంటి అనేది ఎవరి నుండి కూడా మాకు తెలియలేదు ఇంకా. సో మరి ఇది ఇంత ఇదిగా ఎలా జరిగింది ఏంటి? ఇంకొకటి మన డిపార్ట్మెంట్లో మాకు సఖీ అవేర్నెస్ కూడా ఇస్తున్నాము. ఇట్లాంటి మహిళలకి అంటే ఇష్యూ కాకుండా ఇంకేదైనా ఫ్యామిలీ ప్రాబ్లం అయినా ఏదైనా ఇప్పుడు జరుగుతున్నాయి, భర్త వైఫ్ అండ్ హస్బెండ్ అట్లా జరుగుతున్నాయి. అలాంటిది కూడా మనకు ఒక సఖీ అనేది కూడా ఉంది. సఖీలో ఒక భర్త కానీ ఎవరు కానీ కొట్టి అక్కడ పడేసినట్టయితే ఎవరు సపోర్ట్ లేకుండా జస్ట్ 181 నెంబర్ కొట్టినా కూడా మనకి ఇక్కడ బండి వచ్చేసి ఏ నైట్ అయినా మనం తీసుకెళ్తాయి. ఇది మన సఖీలో కూడా ఒక 5 సేవలు అందిస్తారు. అక్కడే న్యాయ సేవ ఉంటుంది, షెల్టర్ ఉంటుంది, తర్వాత కోర్టు, తర్వాత పోలీసు, సో అన్నీ అక్కడే ఉంటాయి. మరి ఇలాంటి అవకాశం కూడా మనకు ఉంది. మరి ఇది ఎలా జరిగింది ఏంటి అనేది కూడా మనకు అర్థం కాని పరిస్థితిలో ఉన్నది. మరి ఇదంతా కూడా మన గ్రామంలో మన పెద్దవాళ్ళు అందరూ కూడా ఉన్నారు. మరి దీనికి ఎందుకు ఏం జరిగింది అనే దాని వివరణ ఏంటి, దానికోసమే మేమందరం వచ్చాము. ఎలా జరిగింది ఏంటిది, ఎలా దీన్ని చేయాలనేది. సో మరి ఇది అందరూ మన గ్రామంలో పెద్దవాళ్ళందరూ కూడా ఉన్నారు. సో మరి ఇక్కడ వచ్చిన మన మేడం వాళ్ళందరూ ఉన్నారు. ఈ ఇన్ఫర్మేషన్ కోసం ఇక్కడ రావడం జరిగింది. ఇది ఎట్లా ఏంటిది అనేది కూడా మన పైనుంచి కూడా అదే జరిగింది, ఏం జరిగింది అనేది కూడా మన పైనుంచి కూడా కమిషన్ వాళ్ళు కూడా అడుగుతారు వివరించారు. Okay, thank you.
అసలు ఈ సంఘటన జరిగి 5 డేస్ అయింది. బట్ ఇంతవరకు వెలుగులోకి రాలేదు. పేపర్ న్యూస్ ఆర్టికల్ వచ్చినాకనే మా దృష్టికి వచ్చింది. వెంటనే మా పీడీజే సార్ వెళ్ళి అక్కడ ఏం జరిగిందో కనుక్కోండి అసలు అని చెప్తే మేము అందరం రావడం జరిగిందండి. మీకు ఏవైనా ఇలాంటివి జరిగేటప్పుడు వెంటనే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయండి. పోలీస్ వాళ్ళు ఉన్నారు కేసు రిజిస్టర్ చేయడానికి, దర్యాప్తు చేయడానికి. తర్వాత కోర్టు చూసుకుంటారు. అంతేగాని మీరు పనిష్మెంట్ ఇవ్వడానికి మీరు కూడా మీరు పనిష్మెంట్ మీ లాని మీ చేతుల్లోకి తీసుకొని పనిష్మెంట్ ఇస్తే అది ఎట్లా అవుతుందంటే మీరు కూడా వన్ ఆఫ్ the accused అవుతారు. మీరు అట్లా చేయడం వలన అట్లాంటి పనులు ఏం చేయమాకండి. మీరు పోలీస్ స్టేషన్లో దర్యాప్తు ఇస్తే, కంప్లైంట్ ఇస్తే వాళ్ళు దర్యాప్తు చేస్తారు. దర్యాప్తు చేసి కోర్టుకు ఫార్వర్డ్ చేస్తారు.
అబ్బాయి కూడా అక్కడ ములుగే.
ఏ ఊరు? ములుగు అంటే ఎక్కడ? ములుగులో
మరి వాళ్ళని ఇక్కడ ఎందుకు తీసుకొచ్చారు?
ఫస్ట్ పెళ్లి చేసుకున్న వాళ్ళ తల్లిదండ్రులు ఇక్కడ.
కరెక్టే కాదు.
వాళ్ళు అదే.
ఇప్పుడు ఇక్కడ తీసుకొచ్చి మరి అట్లా చేయడం.
ఆ అమ్మాయిది ఏ ఊరు?
అమ్మాయి ములుగు.
బెల్లంపల్లి.
ఆ అమ్మాయిది కూడా
నల్లవెల్లి మండలం.
విక్టిమ్ ఎవరంటే?
విక్టిమ్ కూడా వాళ్ళ ఊరేనా?
అక్కడే ఇద్దరు.
ఇద్దరు అదే ఊరు.